తీసే రక్తం మేకలు గొర్రెలది. ఆ పని చేస్తున్న వ్యక్తి ఒక ప్లంబర్. దానిపై ఉన్నది మాత్రం హ్యూమన్ బ్లడ్ అనే స్టిక్కర్. ఇలా ఒకటి కాదు రెండు కాదు వందల ప్యాకెట్ల రక్తం అక్కడ స్టోర్ చేసి పెట్టారు. మేడ్చల్లో TV9 పోలీసుల జాయింట్ ఆపరేషన్లో ఈ దందా, దారుణమైన ఈ దందా బయటపడింది. ఇంతకు ఈ రక్త పిశాచులు ఆ రక్తాన్ని ఏం చేస్తున్నారు? మూగ జీవాల రక్తాన్ని ఇలా వందల ప్యాకెట్లలో ఎందుకు సేకరిస్తున్నారు? దానిపై మనిషి రక్తం అనే స్టిక్కర్ ఎందుకు వేశారు? ఈ వ్యవహారంపైనే ఇప్పుడు భయాందోళనలకు గురవుతున్నారు జనం. నిన్న అర్ధరాత్రి మేడ్చల్ జిల్లాలో TV9తో కలిసి జాయింట్ ఆపరేషన్ నిర్వహించారు పోలీసులు. రహస్యంగా మూగ జీవాల రక్తాన్ని సేకరిస్తోన్న ముఠా గుట్టు ఈ ఆపరేషన్లో రట్టయింది. కీసర పోలీస్ స్టేషన్ పరిధిలోని సత్యనారాయణ కాలనీలోని గొర్రెలు మేకల నుంచి అక్రమంగా రక్తం సేకరిస్తోంది ముఠా. సోను మటన్ షాపులో అనేక సంవత్సరాలు ఈ దారుణమైన దందా గుట్టు చప్పుడు కాకుండా సాగిపోతోంది. దీనిపై నిఘా పెట్టిన TV9 team mutton షాపులో రక్తం సేకరించి బయటకు తరలిస్తున్న నిర్వాహకులను అరెస్ట్ చేయించింది. మటన్ షాపు యజమాని సోనుతో పాటు నకిలీ వెటర్నరీ డాక్టర్ సంజయ్ని అదుపులోకి తీసుకున్నారు. ఫ్రిడ్జ్లో దాచిపెట్టిన 180 రక్తపు ప్యాకెట్లను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మూగజీవాల నుంచి రక్తం సేకరించేందుకు వెటర్నరీ డాక్టర్ అవతారం ఎత్తాడు ఒక ప్లంబర్. ఎవ్వరికీ అనుమానం రాకుండా రాత్రిపూట గొర్రెలు మేకల నుంచి లీటర్ల కొద్దీ రక్తం తీస్తూ వాటికి నరకం చూపిస్తున్నారు. అనేక ఏళ్లుగా ఈ దందా సాగుతున్నట్టు పోలీసులు గుర్తించారు. అనుమతులు లేకుండా లీటర్ల కొద్దీ రక్తాన్ని సేకరించి లీటరు రక్తం 5,000 రూపాయలకు విక్రయిస్తున్నట్టుగా చెబుతున్నాడు నిర్వాహకుడు. ప్రతి ఆదివారం కీసర పరిసర ప్రాంతాల్లో మటన్ షాపులకు మటన్ సప్లై చేస్తుంటారు. ఆదివారం చంపే గొర్రెలు మేకల నుంచి శనివారం రాత్రి ఇలా రక్తం సేకరిస్తున్నారు. తద్వారా ఆ మూగజీవాలకు బతికి ఉండగానే నరకం చూపిస్తున్నారు. మూగజీవాల నుంచి తీసిన రక్తపు ప్యాకెట్లపై హ్యూమన్ బ్లడ్ అని రాసి ఉండడం అనేక అనుమానాలకు తావిస్తోంది. దాంతో ఈ బ్లడ్ ఎక్కడకు వెళుతుంది అనే దానిపై అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. ఈ నెట్వర్క్కు సంబంధించి పోలీసులు కూపీలాగుతున్నారు. మూగజీవాల రక్తాన్ని ఎందుకు సేకరిస్తున్నారు? ఇంత గుట్టుగా సేకరించడానికి కారణమేమిటి? ఈ రక్తానికి హ్యూమన్ బ్లడ్ అనే స్టిక్కర్ ఎందుకు వేస్తున్నారు? ఈ దారుణమైన దందా వెనుక ఎవరున్నారు? ఈ రక్తాన్ని మనుషులకు వాడితే ఏమిటి పరిస్థితి? ఇప్పుడు ఇవే అనుమానాలు భయం పుట్టిస్తున్నాయి. మరోవైపు ఇలా గొర్రెలు మేకల నుంచి రక్తం సేకరించాలంటే అందుకు లైసెన్స్ ఉండాలని, అలాగే వెటర్నరీ డాక్టర్ సమక్షంలో ఇది జరగాలి అని చెప్తున్నారు పోలీసులు. ప్రస్తుతం ఈ వ్యవహారంలో షాపు యజమాని సోనుతో పాటు జంతువుల నుంచి అక్రమంగా బ్లడ్ సేకరిస్తోన్న వ్యక్తిని అదుపులోకి తీసుకుని ప్రశ్నిస్తున్నారు పోలీసులు.
వెటర్నరీ డాక్టర్ మాత్రమే తీయాలి, లైసెన్స్ హోల్డర్స్ మాత్రమే దీనికి పర్మిషన్ ఉంటుంది. బట్ ఇక్కడ వెటర్నరీ డాక్టర్ తీయకుండా అన్నోన్ పర్సన్ తీస్తూ ఉన్నాడు. అది దీన్ని వయలేట్ చేసి వాళ్ళు బ్లడ్ తీయడం జరుగుతుందండి. ఇది ల్యాబ్కే పంపిస్తున్నానండి, మనకు కన్ఫర్మ్ అయింది. బట్ తీయాల్సిన వాళ్ళు కరెక్ట్ ప్రాసెస్లో తీయట్లేరు. యాక్చువల్గా ఈ గొర్రెల ఏదైతే ఉందో చికెన్ షాప్ అతను సోను అని చెప్పేసి వాళ్ళు తీస్తూ ఉన్నారు. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్లో భాగంగా వాళ్ళు ఎవరెవరు కల్ప్రిట్స్ ఉంటారో వాళ్ళన్నీ చూస్తామండి. వీళ్ళు లీగల్గా తీస్తున్నారా ఇల్లీగల్గా తీస్తున్నారా అని చెప్పేసి యాజ్ పర్ ఇన్వెస్టిగేషన్లో మేము భాగంగా అవన్నీ కూడా ముందుకు వెళ్తాం. వెటర్నరీ.
రైట్, అసలు ఈ రక్తం ఎందుకు సేకరిస్తున్నారు అన్న విషయం అలా ఉంచితే, ఈ రక్తపు సేకరిస్తూ ఉన్న ఆ ప్యాక్ పైన ఏముందో చూడండి. మనిషి రక్తం అంటూ లేబుల్ ఉంది, అంటే హ్యూమన్ బ్లడ్, అది కూడా 350 ml human blood అని చెప్పి స్పష్టంగా రాసి ఉంది దాంట్లో. సో ఈ హ్యూమన్ బ్లడ్ అని ఎందుకు ఉంది దాని మీద? బై డిఫాల్ట్ ఆ ప్యాక్ కొన్నప్పుడు దానిపైన ఉన్న స్టిక్కరా, లేకపోతే ఈ హ్యూమన్ బ్లడ్ అని చెప్పి స్టిక్కర్ వేసి ఈ బ్లడ్ని వేరే ఏదైనా చేస్తున్నారా అన్నది ఇప్పుడు తేలాల్సిన అవసరం కనిపిస్తోంది. స్పష్టంగా human blood 350 ml human blood అని చెప్పేసి అందులో ఉంది. ఒక్కొక్క మేక నుంచి ఒక్కొక్క గొర్రె నుంచి 1 లీటరు రక్తం తీస్తామని చెప్తున్నారు. సో ఇది 350 ml అంటే ఇలాంటివి మూడు ప్యాకెట్లు ఒక పెద్ద గొర్రె పెద్ద మేక అయితే దాని నుంచి సేకరిస్తున్నామని చెప్పేసి చెప్తున్నాడు అతను. అయితే ఇది ఏం చేస్తున్నారు, ఎవరికి అమ్ముతున్నారు, ఎందుకు అమ్ముతున్నారు, ఆ కొనేవాళ్ళు ఏం చేస్తున్నారు, ఇవన్నీ ఇప్పుడు పోలీసుల ఎంక్వైరీలో తేలాల్సిన అవసరం కనిపిస్తోంది.